అందరికీ నమస్కారం. నేను మీ Mounika. ఈరోజు మనం కాశీపట్నంలో ఉన్న శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి టెంపుల్లో ఉన్నామండి. ఈ టెంపుల్ ప్రత్యేకం మర్రి చెట్టులో ఉంటుంది. ఈ టెంపుల్ మొత్తం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ టెంపుల్ నాకు ఫస్ట్ టైం చూడగానైతే చాలా బాగా నచ్చింది, సరికొత్తగా అనిపించిందండి. ఎందుకంటే నార్మల్గా టెంపుల్లో శివయ్యన చూస్తాం కదా, ఇక్కడైతే మర్రి చెట్టులో శివయ్య ఉందండి. చాలా అద్భుతంగా అనిపించింది, చాలా కొత్తగా కూడా ఉంది. మనం ఈ టెంపుల్ని చూస్తే గుడి శిథిలం అయిపోయే టైంలో మనకి పక్క నుంచి మర్రి చెట్టు ఆనుకొని చెట్టులో పొదల్లో మనకి శివయ్య ఉన్నట్టు కనిపిస్తుందండి. అలాగే ఉంది, చూసారు కదా, గుడి టెంపుల్ చుట్టూ ఇలా మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు మధ్యలో శివయ్య ఉంటారండి. గుడి మొత్తాన్ని మర్రి చెట్టే కాపాడుతుందని చెప్పుకోవచ్చు. చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి టెంపుల్. ఈ టెంపుల్కి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. ఎక్కడ పురాతనలో ఉంది ఏంటంటే విజయనగరం రాజులు లింగ ప్రతిష్ఠ చేసినట్టు ఉంది. ఈ టెంపుల్కి వెళ్ళడానికి వైజాగ్ నుంచి అరకు వెళ్ళే రోడ్లో మనం ఎస్కోట నుంచి సెవెన్ కిలోమీటర్స్ ముందుకు వస్తే ఒక చిన్న ఊరు వస్తుందండి. రైట్ సైడ్ నుంచి టూ కిలోమీటర్స్ వస్తే ఈ కాశీపట్నంలో ఉన్న ఈ ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయం వస్తుంది. బయట నుంచి మనకి ఈ శివయ్య టెంపుల్ ఎలా ఉంటుందండి చూసారు కదా, మధ్యలో గుడి చుట్టూ మనకి మర్రి చెట్టు ఆనుకొని ఉంది. ఆ గుడిని ఈ మర్రి చెట్టే కాపాడుతుందని చెప్పుకోవచ్చండి. బయట మనకి ఇలా ఉంటుందండి గుడి చుట్టూ. మొత్తం గుడి చుట్టూ అయితే చాలా గ్రీనరీగా ఉంటుంది, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకి కొన్ని విగ్రహాలు అయితే ఉంటాయండి. వినాయకుడు, అలాగే ఆంజనేయ స్వామి, దుర్గమ్మ తల్లి ఉంటారు. చుట్టూరు చూస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా మొక్కల మధ్యలో టెంపుల్ ఉంది, పీస్ఫుల్గా గ్రీనరీగా ఉంది. ఇవన్నీ టెంపుల్లేనండి. ఇప్పుడు మనకి క్లియర్గా కనిపిస్తుంది అదే మర్రి చెట్టు, ఆ మధ్యలో టెంపుల్ ఉంది. ఇది ఎంట్రన్స్ అండి. ఫస్ట్ మనం వెళ్ళగానే మనకి ఫస్ట్ వినాయకుడు ఉంటారు. వినాయకుడిని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ నంది దగ్గరికి. ఫస్ట్ మనం శివయ్యకి ఏమైనా కోరికలు కోరుకోవాలంటే నంది దగ్గర చెప్పే మనం వెళ్తాం కదా. ఫస్ట్ నందిని దర్శించుకొని టెంపుల్లోకి వెళ్ళడమేనండి. ఈ టెంపుల్కి మార్నింగ్ టైం వెళ్తే లైటింగ్ అయితే చాలా బాగుంటుంది.
మనం నైట్ టైం వెళ్తే ఎక్కువ లైటింగ్ ఉండదు. ఎవరైనా వెళ్తే మార్నింగ్ టైం వెళ్ళండి, ఎందుకంటే పొదల మధ్యలో ఒక గృహలో శివయ్య ఉన్నారు కదా. మార్నింగ్ టైం అయితే బాగా చూడొచ్చు. చుట్టూరు కూడా గ్రీనరీగా ఉంటుంది కదా. సో మార్నింగ్ టైం అయితే చాలా బాగా కనిపిస్తుంది. మన చూస్తున్నారు కదా, ఇదేనండి శివయ్య టెంపుల్, ఉమారామలింగేశ్వర స్వామి వారి టెంపుల్. ఇటు వినాయక స్వామి ఉన్నారు, ఇటు పార్వతి అమ్మవారు ఉన్నారు, మధ్యలో శివయ్య ఉన్నారండి. ఈ టెంపుల్ ప్రత్యేకం. మీరు ఇంకోటి గమనించారా? ఇక్కడ ఉన్న శివయ్యకి నామాలు కూడా ఉన్నాయండి. చాగంటి వారు చెప్పారు కదా, శివయ్యకి ఇలా నామాలుంటే బ్రహ్మసూత్రం అని అంటారని. చాగంటి వారు చెప్పారు కదండి, అన్ని శివాలయాల్లో ఉన్న లింగాలకి అలా నామాలు ఉండవు, కొన్ని ప్రత్యేకమైన వాటికి మాత్రమే ఇలా బ్రహ్మసూత్రం ఉన్న గీతలు ఉంటాయని చెప్పారు కదా. నాకు ఇలా దర్శించుకోవడం అయితే చాలా అదృష్టంగా భావించాను. ఇదిగోండి మన గుడి లోపల గుడి ఇలా ఉందండి. పైన శివలింగం ఉంది కదా, దానిపైన టెంపుల్ ఇలా ఉంది. మనకి చూస్తేనే తెలిసిపోతుంది కదా, ఆ పొరలన్నీ లోనికి వచ్చేసినట్టు. చూస్తున్నారు కదా ఇలా ఉంది టెంపుల్. మొత్తం మర్రి చెట్టే కాపాడుతుందని చెప్పొచ్చండి ఈ టెంపుల్ అయితే. మనకి ఇక్కడ శివయ్య కూడా చాలా అద్భుతంగా దర్శనమిస్తారు. శివయ్యని చూస్తూ అలా ఉండి శివయ్యని చూస్తూ అలా ఉండిపోవచ్చండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి కొంచెం ఎక్కువ జనాలు ఉండొచ్చు. నేను నార్మల్ టైమ్స్లో వెళ్ళాను కాబట్టి చాలా ప్రశాంతంగా శివయ్యని దర్శించుకొని వచ్చానండి. మీరు దగ్గర నుంచి చూస్తే మనకి ఆ బ్రహ్మసూత్రం అనేది కనిపిస్తుంది. చాగంటి వారు చెప్పినట్టు చాలా ప్రత్యేకం ఉన్న టెంపుల్స్లోనే ఇలా నామాలు ఉంటాయి, బ్రహ్మసూత్రం అని అని చెప్పారు కదా. నాకైతే అదే గుర్తొచ్చిందండి ఈ శివయ్యని చూడగానే. నిజంగానే మనం శివయ్యని చూడాలనుకున్నా లేదా ఆ స్వామివారి టెంపుల్కి వెళ్ళాలని మనకి బలంగా సంకల్పం ఉన్నా, మనం ఏదో ఒక పనుండి వెళ్ళలేకపోయినా ఆ తండ్రి మన దగ్గరికి వస్తారని అయితే నేను చాలా గట్టిగా నమ్ముతానండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సేమ్ కార్తీక మాసంలో మూడో సోమవారం రోజు నాకు శివయ్య అయితే దొరికారండి. కొన్ని డేస్ ముందైతే నేను శివయ్య టెంపుల్కి వెళ్ళాలనుకున్నాను మూడో సోమవారం రోజు. సమ్ ల్యాబ్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల వెళ్ళలేదు, కాలేజ్కి అయితే వెళ్ళిపోయానండి. కొంచెం బాధగానే అనిపించింది. ఎప్పుడు చిన్నప్పటి నుంచి ప్రతిసారి మూడో సోమవారం అయితే పక్కా వెళ్తాను టెంపుల్కి. లాస్ట్ ఇయర్ అయితే అవ్వలేదు, కాలేజ్కి వెళ్ళాను. కాలేజ్ నుంచి వచ్చినప్పుడు నాకు శివయ్య దొరికారండి.
ఎలా అంటే ఒక కవర్లో శివయ్య విగ్రహం, అలాగే మనకి నంది కూడా ఉంది. మొత్తం ఇద్దరు దొరికారు. శివయ్యతో పాటు నంది కూడా దొరకడం చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. కాలేజ్ నుంచి వస్తుండగా మధ్యలో నాకు ఒక ఆటో ఎక్కాను. ఆటో ఎక్కి అలా దిగుతుంటే రోడ్డు మీద నడుచుకొని వస్తే ఒక నడుచుకొని వచ్చినప్పుడు కనిపించిందండి శివయ్య, అలాగే నంది ఒక కవర్లో కట్టేసి ఉంది. నేను దూరం నుంచి చూసి సమ్ కొబ్బరికాయ ఎవరో పడేశారో అనుకున్నాను. తీసి చూస్తే శివయ్య, శివయ్య నంది చూడగానే నాకు అసలు ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఒక్క నిమిషం అలా శివయ్యని చూస్తూనే ఉండిపోయాను. అలా చూస్తూ నాకు అసలు అక్కడ వదిలేయాలని అనిపించలేదు. వెంటనే చూడగానే తీసుకువెళ్ళిపోయానండి మా ఇంటికి. తీసుకువెళ్తే ఇంకా ఇక్కడైతే మరీ స్పెషల్ అనే చెప్పుకోవచ్చు. తండ్రి మనతోనే ఉన్నాడు, శివయ్య మనతోనే ఉన్నాడని నాకు ఆ రోజు అనిపించింది. అలా దొరకడమే కాదు, ఆ శివలింగాన్ని నందిని నేను ఇంటికి తీసుకువెళ్ళినప్పుడు నాకు ఎదురుగా నేను స్ట్రైట్గా నడిస్తే క్రాస్గా పాము వెళ్తుందండి, నాగుపాము. ఆ తండ్రిని మనం తీసుకెళ్ళినప్పుడు కనిపించడం అయితే చాలా ఇదే కదా, తండ్రి మనతోనే ఉన్నాడు శివయ్య. మనం శివయ్యని చూడాలనుకు నాకైతే అలానే అనిపించిందండి. అది కూడా కార్తీక మాసంలో మూడో సోమవారం మనకి దొరకడం చాలా అదృష్టం. నేనైతే చాలా అదృష్టంగానే భావించాను. మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. అలాంటిది నాకు శివయ్య దొరికాడు. అతను ఆజ్ఞ లేనిదే నాకైతే దొరకరు కదా, అందుకే చాలా అదృష్టంగా భావించానండి. గుడి నుంచి బయటకు వచ్చేస్తే మనకి ఇలా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది గ్రీనరీగా. ఈ వాటర్ చూసారా, ఫ్లో ఎంత పెద్దది ఉందో. ఇలా కొంచెం సేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి తర్వాత అయితే వెళ్ళిపోయామండి. ఓం నమ శివాయ. Thanks for watching.